అందరికీ నమస్కారం నేను మీ ప్రవీణ్ రెడ్డి ఎల్బీ నగర్ నిన్న నైట్ ఒక ఫంక్షన్కి వెళ్ళిన అక్కడ మా సర్ణార్ కార్పొరేటర్ మా సోదరి శ్రీవానక్క గురించి మాట్లాడుతున్నాడు ఏంటి శ్రీవానక్క రోజు ఒక రీల్ చేస్తుంది ప్రజా ప్రభుత్వం పైన మీరు కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు స్పందిస్తలేరు అని ఎందుకు ఏమైందన్న నేను అడిగినా అడిగితే అరే గుళ్ళకు వాటర్ వస్తే కూడా మీరు పట్టించుకుంటలేరు అక్కనే బకెట్ తీసుకొని ఒక్క బకెట్ పోసి వంద బకెట్ పోసినట్టు చూపిస్తుంది అన్నది అందరు నవ్వింది అక్కడ ఉన్నవాళ్ళు అక్క శ్రీవానక్క మీ దగ్గర ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక మీ అందరి కోరిక మేరకు హైదరాని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినారు సుమారు నాలుగు వేల రెండు వందల మంది హైదరా సిబ్బంది జిఎస్ఎంసీ సరౌండింగ్లో పనిచేస్తున్నారు అది మీరు అవునన్నా కాదన్నా మీకు వాస్తవాలు తెలుసు మీరు ప్రజాప్రభుత్వాన్ని ప్రతిరోజు విమర్శించాలని పనిగా పెట్టుకొని విమర్శిస్తుంటే చాలా బాధేస్తుంది పక్కన మీ తమ్ముడుగా నాకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్నో రోజు మేము ఏమనదు మా సోదరి ఇయర్ కాకుండా రేపు మాడతామని మేము అనుకున్నాం కానీ ఫంక్షన్లలో కూడా మీ గురించి చర్చ చేస్తున్నారు ఎందుకు ఆమె కార్పొరేటర్గా వైఫల్యం చెంది ఏ ప్రభుత్వం వస్తే అటు బీఆర్ఎస్ కానీ ఇటు ప్రజాప్రభుత్వం ఎవరు వస్తే వాళ్ళని విమర్శిస్తున్నాను వాళ్ళే అంటున్నారు అక్కడ కట్టకిన కార్పొరేటర్ రెడ్డి ప్రజ్ దగ్గర ఎంతో వాటర్ వస్తుంది ఆయన ఎంతో చక్కగా చేసుకుంటుండ్రు వాటర్ వచ్చిన పంపు పెట్టి తీస్తారు మళ్ళీ అక్క ఎందుకు బకెట్ తోటి పోస్తుంది అయితే నేను అక్కడ ఉన్న ఐడ్రా సిబ్బందికి మిగతా డీసీకి అక్కడ ఉన్న అధికారులకు నేను వెంబడే నైట్ ఫోన్ చేశాను ఎయిట్ థర్టీకి ఏంటి అక్కకి ఎందుకు మీరు అది ఇవ్వలేరు మోటార్ లేదా అని అక్కడ వారు హైడ్రావారు విచిత్రమైన ఆన్సర్ చెప్పి నాకు మేము అక్కడ మోటార్ పెడతామన్నాము అయినా కానీ అక్క మోటర్ వద్దు గుళ్ళ మోటార్ ఉంది నేను బకెట్ తోటి పోస్తా అని అని చెప్పి ఆమె చేసుకుందంట అంటే అక్క రీల్ చేసుకోవడానికి హైడ్రా సిబ్బందిని కూడా వద్దంటుంది అంటే ఇది క్లియర్గా అర్థమవుతుంది ఒక కార్పొరేటర్గా ప్రజలకు పనిచేయాలా నేను కి పరిమితం కావాలా అనేది ఎందుకు మీరు హైదరాబాద్లో అక్కడ రాకేష్ సిబ్బంది లక్ష్మణుడు సురేష్లు మిగిలిన ఐదు మంది సిబ్బంది ఉండరు ఎందుకు వాళ్ళని ఆడుకోలేకపోయిారు ఎందుకు మీరు ఎన్ని బకెట్లు ఎత్తి లీలు వచ్చిన అది కూడా ప్రజలకు చెప్పండి వాళ్ళు వచ్చి మోటార్ పెట్టి తీస్తే తీపిస్తే రెండు నిమిషాలు వాటర్ వెళ్ళిపోతాయి హైడ్రా ఇంత చక్కగా చేస్తుంది మీరు చెప్పినట్టే వాళ్ళు డాక్టర్స్ కాలనీలో పనిచేస్తున్నారు అంకుర హాస్పిటల్ దగ్గర పనిచేస్తున్నారు విజయ కూరగాయ కాలనీలో పనిచేస్తున్నారు చెరుకు టోటా కాలనీ దగ్గర పనిచేస్తున్నారు అంటే ఎక్కడ అవసరం ఉన్నా వాళ్ళు ప్రజలకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండడానికి హైదరా సిబ్బందిని ఏర్పాటు చేసిండ్రు వాళ్ళు ప్రతిరోజు మానిటర్ చేస్తుండ్రు అక్కడ హైడ్రా కమిషన్ రంగనాథ్ వరకు ప్రతి డివిజన్లో అవుతుంది అన్నీ మానిటర్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ప్రజాప్రభుత్వం ఇంత మంచిగా చేస్తున్నా కానీ కనీసం మనం మెచ్చుకోకున్నా సరే కానీ విమర్శించగనాక మీరు విమర్శిస్తుంటే ప్రజలే నవ్వుకుంటున్నారు అరే ఇంత మంచిగా హైదరాబాద్ని ఇంత మంచిగా డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ప్రజలు ట్యాక్సెస్ కడుతున్న వాళ్ళకి కనీసం వసతులు కల్పించాలి వాటర్ ఇళ్ళలు పోకుండా చేయాలని గతంలో ఒక ముఖాలలోతూ ఒక నాలుగు సీట్లు వచ్చేది తర్వాత మెల్లగా మూడు సీట్లు అయింది ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చినాక దాని ఒక ఫీట్ అయింది ఇంకా రాను రాను అది కూడా తగ్గించే ప్రయత్నం చేయడానికి హైడ్రా వచ్చింది అటు హైడ్రా నాలుగు డిమాలిఫ్ చేస్తుంటే మళ్ళీ మీ నాయకులు అడ్డం పడతారు మళ్ళీ ఇక్కడ వచ్చి మీరే విమర్శిస్తారు ఎందుకాక ప్రజాపాలన ప్రజల కోసం పనిచేస్తుంది దానికి సహకరించండి ఎప్పుడు విమర్శలు చేస్తే మన గురించి ప్రజలు ఏలోనే చేసుకుంటున్నావు మీకు ఒకటే విజ్ఞప్తి చేసిన నాకు ఓ వీడియో చూసినా డాక్టర్స్ కాలనీలో ఎవరో మాట్లాడాను హైదరాబాద్లో హైదరాబాద్ పెట్టే మాకు ఎంతో సంతోషంగా ఉంది లీడర్తో పని లేదు పాపం వాళ్ళే టోల్ ఫ్రీ నెంబర్ చేసిన పది నిమిషాలు వచ్చి ఇక్కడ డేంజర్ జోన్ ఉందని కట్టలు కడుతున్నాడు వాళ్ళే క్లియర్ చేస్తున్నారని మీ దగ్గర ఉన్న డాక్టర్స్ కాలనీ వాళ్ళే మాట్లాడుతున్నారు ఒక్కసారి వీడియో చూడండి మీరే డాక్టర్స్ కాలనీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నావు హైదరాబాద్ లాస్ట్ టైం కూడా మీరు పిలవంగానే పది నిమిషాలు వచ్చారు ఫస్ట్ టైం ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు ఇవాళ కూడా ఇంత పెద్ద బాధ వచ్చిన మేమే రావాలి ఆయన కూడా వచ్చాను భయపడి వాళ్ళకి మీరు ఒక పది మంది ఒక పది మంది కూడా ఎనిమిది మంది వచ్చి వాళ్ళ కేర్ చేసుకొని మీరు వెహికల్తో వచ్చి ఓటుని రాకుండా బారికేడ్ పెట్టారు విషయంలో థ్యాంక్స్ టు హైదరా థ్యాంక్స్ టు హైదరా విన్నర్ డాక్టర్స్ కాలనీలో ఆ కాలనీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇప్పటికైనా మనం ప్రభుత్వాలను విమర్శించడం మానుకోవాలి మీ కోట్లాది రూపాయలు ప్రజా ప్రభుత్వం వచ్చినాక గతం కంటే ఎక్కువ నిధులు వస్తున్నాయా లేవా ప్రజలకు చెప్పండి మీరు వచ్చినాక నేను ఈ రోడ్ వేసినా ఈ డ్రైనేజ్ చేసినా ఈ విద్యుత్ దీపాలు వేసినా ఈ ప్రజలకు చెప్పండి వాళ్ళకి యూజ్ అయితే ఎందుకంటే ఊకే ప్రజాప్రభుత్వం నిడతారు అక్కడ మంత్రిస్ అంటారు ఇది అంటారు మనం రాజకీయాలు చేసుకోవాలి కానీ ప్రజలకు అవసరం వచ్చే రాజకీయాలు చేసుకోవాలి ప్రజలకు అవసరం రాజకీయాలు ఎందుకు ఈ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలలో వరదలు వస్తే ఇల్లులు కొట్టుకుపోతున్నాయి మేము దాని గురించి మాట్లాడదలుచుకోలేదు ప్రజలకు ఇబ్బంది అయితే దాన్ని ఎలా బాగు చేయాలనేది మేము మాట్లాడతాం కానీ మీరు ప్రజలకు ఇబ్బంది అవుతుండే ఇంకా ఇట్లయితుంది ఇట్లయితుందని ప్రజా ప్రభుత్వానికి బదలాం చేస్తుండ్రు బదలాం చేస్తే ఇక్కడ మా నాయకులు అంతా మాకు చెప్తున్నారు అక్కడ నిధులు రాకుండా చేయండి మన కార్యకర్తలతో నిధులు ఇప్పించిన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని కానీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడో ఒకటే చెప్తారు అందరికీ సమాన నిధులు ఇవ్వాలి అందరు పబ్లిక్లో గెలిచిన వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగదు ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు అందరికీ మేలు జరిగే విధంగా ప్రతి నాయకుడికి నిధులు క్లియర్ క్లియర్గా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు మీరు ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు నిధులు కూడా భవిష్యత్తులో ఇవ్వకుండా అవుతారు ప్రజలు మెచ్చుకునే విధంగా మీరు పనిచేయండి ప్రజలు మెచ్చుకునే విధంగా ప్రజలకు అవసరమయ్యే వీడియోస్ పెట్టండి కానీ ప్రభుత్వం ఏలన చేస్తూ ప్రజలకు అవసరం లేని రీల్స్ చేస్తూ మీరు ఏలనే కాకుండానే ఈ సందర్భంగా మీ తమ్ముడుగా విజ్ఞప్తి చేస్తున్నారు థ్యాంక్ యూ